హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది Notification today. Andhra Pradesh public service commission నుండి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విడుదలైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లకు పరీక్ష షెడ్యూల్ని Appsc రిలీజ్ చేయడం జరిగింది. ఆ సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఈ సమాచారం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసినటువంటి ఎనిమిది రకాల నోటిఫికేషన్లకు సంబంధించి ఎగ్జామినేషన్ని నిర్వహించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ను నిర్వహించనున్నారు. వీటికి సంబంధించిన తేదీలు ఈ విధంగా ఉన్నాయి. General studies mental ability paper one అందరికీ కామన్గా ఉండే పేపర్ ఇది. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎనిమిది రకాల నోటిఫికేషన్లో ఇది కామన్ పేపర్గా ఉండడం జరిగింది. ఇప్పుడు మిగతా పేపర్ వివరాలని తెలుసుకుందాం. Assistant director in A P town and country planning సర్వీసెస్కి సంబంధించి పేపర్ టూ టౌన్ ప్లానింగ్ సంబంధించి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీన పేపర్ త్రీ వచ్చేసి టౌన్ ప్లానింగ్ టూ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఈ ఎగ్జామినేషన్ ఉంటుంది. Librarian in medical and health subordinate services సంబంధించి general studies mental ability paper ఇరవై ఎనిమిదో తేదీన ఉంటుంది. ఇరవై ఏడో తేదీన paper two library and information science సంబంధించి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. Assistant tribal welfare officer in A P tribal welfare services సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఇరవై ఎనిమిదో తేదీన ఉంటుంది. అదేవిధంగా ముప్పై తేదీన పేపర్ టూ సబ్జెక్ట్ సంబంధించి ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ముప్పై తేదీన పేపర్ త్రీ ఉంటుంది. సబ్జెక్ట్ సంబంధించి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. Assistant director in welfare of differently abled transgender and senior citizen services సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉంటుంది. ఇరవై ఏడవ తేదీన పేపర్ టూ సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. Assistant chemist in A P ground water services సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఇరవై ఎనిమిది ఏప్రిల్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది.
ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం కెమిస్ట్రీ పేపర్ ఉంటుంది. రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఈ కెమిస్ట్రీ పేపర్ని నిర్వహించనున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీన పేపర్ త్రీ కెమిస్ట్రీ టూ ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. Assistant Electrical Inspector in A P Electrical Inspectorate Services సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఇరవై ఎనిమిదో తేదీన ఉంటుంది. ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పేపర్ రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఉంటుంది. Assistant Statistical Officer in A P Economic Statistical sub Subordinate Services సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. ఇరవై తొమ్మిదో తేదీన పేపర్ టూ ఉంటుంది. సబ్జెక్ట్ పేపర్ రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక Fisheries Development Officer in A P Fisheries Service సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఇరవై ఎనిమిదో తేదీన ఉంటుంది. ముప్పై తేదీన ఫిషరీస్ సైన్స్ సంబంధించి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నుండి పన్నెండు గంటల వరకు ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఫిషరీస్ సైన్స్ సంబంధించి సెకండ్ పేపర్ని నిర్వహించడం జరుగుతుంది. General studies and mental ability paper అందరికి కామన్గా నిర్వహించనున్నారు. ఈ ఎనిమిది రకాల నోటిఫికేషన్లకు సంబంధించి ఎగ్జామినేషను ఈ విధంగా ఉంటుంది. Computer based examination.